ప్రస్తుతం ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించిన ఒక జూనియర్ డాక్టర్పై జరిగిన ఘటన పూర్తిగా సిబిఐ చేతుల్లో నుంచి కూడా చేతిలో నుంచి ఇసుక జారినట్టు జారిపోతుంది. అయితే ఆగస్టు 9వ తారీఖున ఘటన జరిగింది. ఈరోజు ఆగస్టు 31, అంటే ఆగస్టు నెల పూర్తయిపోయింది. సీసీటీవీ ఫుటేజ్లు వాళ్ళ దగ్గరే ఉన్నాయి, ఫింగర్ ప్రింట్స్ వాళ్ళ దగ్గరే ఉన్నాయి, పోస్ట్ మార్టం రిపోర్ట్స్ వాళ్ళ దగ్గరే ఉన్నాయి, హంతకుడు అక్కడే ఉన్నాడు. ఇంకా మిగతా నిందితులు ఎవరు, దీని వెనకాల ఎవరు ఉన్నారు అనే విషయం పైన కూడా ఒక క్లారిటీ వచ్చింది. కానీ సంజయ్ రాయ్ని తప్ప ఇప్పటి వరకు ఎవరినీ అదుపులోకి తీసుకోలేదు. కళ్ళ ఎదురుతుండగా సందీప్ ఘోష్ వెనకాల ఉన్న నేర చరిత్రను చూసి కూడా సిబిఐ వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నారు. కానీ గత 2-3 రోజులుగా కేసులో కొత్త కొత్త మలుపులు తిరుగుతున్నాయి. అదేంటి అంటే, మొన్నటి వరకు బాధితురాలు తల్లిదండ్రులు మాకు ఫోన్ చేశారండి, ఒక్కొక్కరు ఒక్కొక్క అబద్ధం చెప్పారండి అన్నా కూడా ఎవరు వినలేదు. కానీ ఈరోజు ముగ్గురు మూడు రకాలమైన ఆన్సర్లు చెప్పడం, వాటికి సంబంధించిన ఆడియో టేప్లు బయటపడటం, దానికి తోడు ఎఫ్ఐఆర్ అనేది చాలా ఆలస్యంగా, అంటే వైద్య పరీక్షలు నిర్వహించి దహన సంస్కారాలు పూర్తయిన తర్వాత 3 గంటలకు ఎఫ్ఐఆర్ను ఫైల్ చేయడం ఏంటి అని సిబిఐ వెంటనే విచారిస్తుంది. దీనికి తోడు రాత్రికి రాత్రే అక్కడున్న అందరూ స్టాఫ్ ఉన్నారు, అంటే సూపరింటెండెంట్ ఉన్నాడు, హెడ్ ఆఫ్ the department ఉన్నారు, అక్కడున్న వాళ్ళు పనిచేసే వాళ్ళు ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, అందరు ఉన్నారు. కానీ ఒక్క సందీప్ ఘోష్ని మాత్రమే ఎందుకు రాజీనామా చేయించారు? అది కూడా రాత్రికి రాత్రే విచారణ జరగకుండా ఏమీ అవ్వకుండా. అయితే నిజానికి ఒక వ్యక్తి తప్పు చేయకపోతే దేనికైనా సిద్ధపడాలి, ఎంక్వైరీకైనా, విచారణకైనా, లేకపోతే వేరే ఇతర దేనికైనా, టెస్టులకైనా. మరి అలాంటిది అక్కడ ఒక గంటలో సందీప్ ఘోష్ చేత ఎందుకని రాజీనామా చేయించారు? ఇది మూడో విషయం. మొదటిది, అక్కడ రెనోవేషన్ పనులు అంత హడావిడి జరుగుతుంటే గంటలో రెనోవేషన్ చేసే వాళ్ళు రావటము, అక్కడున్న ఆధారాలన్నింటినీ మాయం చేసేయడం, దానికి సంబంధించిన సంతకాలు అవి కూడా ప్రిన్సిపాలే ఓకే చేశాడు అన్న వార్తలు, సమాచారాలు కూడా జాతీయ న్యూస్కి సంబంధించి విడుదలయ్యాయి. రెండో విషయం ఏంటి అంటే, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకుండానే పూర్తి స్థాయి పరీక్షలు చేపట్టడం. మూడవది, రాత్రికి రాత్రే ప్రిన్సిపాల్ స్థానం నుంచి తను పక్కకు తప్పుకుని మాజీ అయిపోవడం. దీనికి తోడు అతనికి ఉన్న నేర చరిత్ర, ఎన్నో సందర్భాలలో నిండు గర్భిణిని సైతం చెప్పుతో కొట్టిన దాఖలాలు, సాక్ష్యాలు ఉన్నాయి. అంతేకాదు, ఇక్కడ సందీప్ ఘోష్ విషయంలో ఎవరైనా ఎదురు తిరిగితే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి గతంలో అంతు చిక్కని మరణాలు కూడా చాలానే ఉన్నాయి. వాళ్ళ మరణాన్ని కనుక ఒక్కసారి పరిశీలించినట్టయితే సందీప్ ఘోష్ ఏదో ఒక విధంగా అక్కడ సంబంధిత బాధితుడే, అంటే సంబంధిత వ్యక్తి అయి ఉన్నాడనమాట. ఏదో ఒక రూపంలో గొడవ పడ్డము, లేకపోతే అప్పుడే ప్రాక్టికల్స్ అవ్వటము, ఏదో రకంగా ఈ సందీప్ ఘోష్ ఇన్వాల్వ్ అవుతూనే ఉన్నాడు. అంటే ఇప్పుడు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి కానీ, అక్కడున్న పోలీసులు కానీ, లేదా మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ సందీప్ ఘోష్ని కాపాడటం కోసం ఇదంతా చేస్తున్నారా? అసలు సందీప్ ఘోష్కి సంజయ్ రాయ్కి ఏంటి సంబంధం? సంజయ్ రాయ్నే ఎందుకు బరిలోకి దింపాడు? అంటే దీని వెనకాల ఇంకెవరైనా ఉన్నారా అన్న విషయం మీద క్లారిటీ లేదు. కానీ దాదాపుగా ఇప్పుడు ఏకంగా 5 వైపుల నుంచి ఈ సందీప్ ఘోష్కు ఉచ్చు బిగుసుకుందనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక్క మాటలో చెప్పాలి అంటే పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఈ అమ్మాయి కేసులో ఇంత జాప్యం చేస్తుంటే మాత్రం ఆడవాళ్ళకి రక్షణ లేకుండా పోతుంది. ఇంత తప్పు జరిగినా కూడా ఒక అమ్మాయిని, ఒక అభాగ్యురాల్ని ఇంత దారుణంగా హింసించి చంపినా కూడా ఎవ్వరి మనసు కరగకుండా ఈ దుర్మార్గుల్ని కాపాడటం కోసం ఇదంతా చేస్తున్నారంటే మాత్రం నిజంగా భారతదేశంలో అన్నీ చచ్చిపోయేవేమో మానవ విలువలు అనిపిస్తోంది.